హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన Cooking with Gayathri ఛానల్లో పిండి నానబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ గారెలు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాము. పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ సొరకాయ గారెల్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల అల్లం ముక్కలు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పావు కప్పు వేరుశనగపప్పు వేయించి పెట్టుకున్నవి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇలా మిక్సీ వేసి పెట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ కాకుండా ఇలా బరగ్గా వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నాను. ఇది వెయిట్లో అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇది ఇది పీల్ చేసేసి, ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి పైన తొక్క తీసేసి లోపలున్న గింజలు కూడా ఇలా తీసి పెట్టుకున్నాను. లేతదైతే అవసరం లేదు. ఇప్పుడు ఈ సొరకాయని తురుముకోవాలి. తురుముకున్న సొరకాయని ఒక కప్పులోకి తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. అలాగే మిక్సీ వేసుకున్న అల్లము, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే వేరుశనగపప్పు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వాటితో పాటు కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అలాగే వాటితో పాటు ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నానో అదే కప్పుతో బియ్యపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం కలుపుతూ ఉన్నామంటే అందులో నుంచి సొరకాయలో నుంచి వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకుందాము. సరిపడా ఉప్పు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. మనం వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాము. మనం ఈ గారెలు చేసేలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గారెలు అందులో వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ సొరకాయ గారెల్ని ఫ్రై చేసుకున్నామంటే ఎంతో క్రిస్పీగా ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ మనం పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకేమన్నా స్నాక్స్ తినాలనిపించినప్పుడు జస్ట్ పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే Cooking with Gayathri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.